Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను పూరీలు ఎండు బఠానీలతో కూర చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో, నచ్చితే మీరందరు ట్రై చేయండి. ఎండు బఠానీలు తీసుకుని ఒక నైట్ నానబెట్టి పెట్టుకోవాలి. పొద్దున్నే మనం కుక్కర్లో బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇవి ఎండు బఠానీలు ఒక కప్పు తీసుకున్నాను. రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను, పొద్దున్నే కుక్కర్లో బాయిల్ చేశాను. దాంతోపాటు ఒక 2 ఆలు కూడా బాయిల్ చేశాను. ఆలు బాగా శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసేస్తే ఎండు బఠానీలతో పాటు ఉడికిపోతాయి. ఇంకా కూర చేయడానికి 2 మీడియం సైజు ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. 2 టమాటాలు ప్యూరే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకున్నాను. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. 4 లవంగాలు వేసుకున్నాను. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకున్నాను. ఈరోజు గ్యాస్ అయిపోయింది చేస్తుంటే, అందుకే చిన్న గ్యాస్ సిలిండర్ ఉంటే దాంట్లో చేస్తున్నాను. ఇంకా ఆనియన్ పేస్ట్ వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. చూడండి, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను, మీరు తగినంత వేసుకోండి. ఇంకా 1 టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు half teaspoon ginger garlic paste వేస్తున్నాను. ఇది కూడా 2 మినిట్స్ వేయించుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న టమాటా ప్యూరే వేసుకోవాలి. 2 టమాటాలతో గ్రైండ్ చేసి ప్యూరే చేశాను కదా, అది వేస్తున్నాను.
ఇంకా అంతా బాగా కలిపి మనం ఉడికించుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు నీళ్లు మిక్సీ జార్లో పోసి అవి కూడా పోస్తున్నాను. మనకి గ్రేవీ ఎంత కావాలో అన్ని నీళ్లు పోసుకోవాలి. ఇంకా అంతా బాగా మిక్స్ చేసి మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ తగినంత వేసుకోండి, మీ టేస్ట్కి తగినంత. ఇంకా అంతా కలుపుకొని మనం ఒక బాయిల్ రానివ్వాలి. ఇంకా ఆలు స్కిన్ తీసేసి మనము మెదిపి పెట్టుకోవాలి కొంచెం నలిపి. చూడండి, బాయిల్ వచ్చింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న బఠానీలు వేసేస్తున్నాను. ఆలు కూడా స్కిన్ తీసేసి మ్యాష్ చేసి వేసుకోవాలి. చూడండి, స్కిన్ తీసేసాను. ఇలా నలిపి వేసుకోవాలి కర్రీలో. ఇక్కడ భువనేశ్వర్లో ఎక్కడ చూసినా స్ట్రీట్ ఫుడ్గా ఇది దొరుకుతూ ఉంటుంది. గుగ్గిని అంటారు ఇక్కడ వాళ్ళు ఈ బఠానీల కర్రీని. చాలా బాగుంటుంది. పూరీల్లో, ఇడ్లీల్లో, దోశల్లో తింటూ ఉంటారు ఇక్కడ వాళ్ళు. వడల్లో కూడా తింటారు. స్ట్రీట్ ఫుడ్ లాగా దొరుకుతుంది ఎక్కడ చూసినా. వడ కాంబినేషన్ తింటారు, ఇడ్లీ కాంబినేషన్ తింటారు, పూరీలతో తింటారు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా మ్యాష్ చేసుకున్న ఆలు కూడా వేస్తున్నాను కర్రీలో. ఇంకా అంతా బాగా మిక్స్ చేసుకొని మనము గ్రేవీ ఎంత కావాలో, ఎంత థిక్నెస్ కావాలో అంత ఉండే వరకు ఉడకబెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. ఒక బాయిల్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. గ్రేవీ మనకి ఎంత కావాలో అంత చూసుకొని మనం ఉంచుకోవాలి గ్రేవీ.
ఇంకా పూరీలకు ముందే పిండి కలిపి పెట్టుకున్నాను. ఇలా ఉండలు చేసుకున్నాను. ఏ సైజు పూరీ కావాలనో అంతంత ఉండలు చేసి పెట్టుకోవాలి పిండి. గోధుమ పిండి ఇది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇంత గ్రేవీ ఉండాలి. మళ్ళీ చల్లగా అయిన తర్వాత ఇంకా తిక్కగా అయిపోతుంది. ఇంత గ్రేవీ ఉంటే సరిపోతుంది. చల్లగా అయిన తర్వాత ఇంకా తిక్కగా అయిపోతుంది గ్రేవీ. ఇంకా 1 టీ స్పూను గరం మసాలా వేస్తున్నాను. చూడండి, గ్రేవీ చిక్కగా అయింది. ఇంకా పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఇంకా బఠానీల కూర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది పూరీల్లోకి. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీలు చేస్తున్నాను. ఇంకా పూరీలు ఫ్రై చేయడానికి ఆయిల్ స్టవ్ మీద పెట్టాను. పూరీలు రెడీ చేసి పెట్టుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనము పూరీలు వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ వేడెక్కిందా లేదా అని కొంచెం పిండి వేశాను. పిండి వేయంగానే వెంటనే పైకి వచ్చేయాలి. ఇంకా వెంటనే పైకి రాలేదు కాబట్టి ఇంకా వేడి కాలేదు నూనె. నూనె బాగా వేడైందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా వేడైంది నూనె. ఇప్పుడు పూరీలు వేస్తున్నాను. ఇలా వేయంగానే వెంటనే పొంగిపోతాయి పూరీలు. బాగా నూనె వేడైన తర్వాత వేస్తే, నూనె వేడి కాకముందే వేస్తే పొంగవు పూరీలు. బాగా హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగిందో పూరి. ఇంకా పూరీలన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లో.
పెట్టాలా నీకు? ఇంకా పూరీలు కూడా రెడీ అయిపోయినాయి, కర్రీ కూడా రెడీ అయింది. ఇంకా సర్వ్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది కర్రీ, పూరి చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.